దేవుడికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, కూడి వచ్చిన మీ అందరికీ నా వందనములు. యోహాను రాసిన ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం చెప్పుచున్నాను. ఈ సంగతులు జరిగిన తరువాత నేను చూడగా, అదిగో పరలోకమునందు ఒక తలుపు తెరవబడి ఉండెను. మరియు నేను మొదట వినిన స్వరము బూరధ్వని వలె నాతో మాట్లాడగా వింటిని. ఆ మాటలాడిన వాడు, ఇక్కడికి ఎక్కిరమ్ము, ఇక మీదట జరగవలసిన వాటన్నిటినీ నీకు కనుపరిచెదను. వెంటనే నేను ఆత్మవశుడైతిని. అదిగో పరలోకమునందు ఒక సింహాసనము వేయబడి నుండెను. ఆ సింహాసమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడై ఉన్నవాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములు పోలినవాడు, మరకటము వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించెను. ఆ సింహాసనము చుట్టూ 24 సింహాసనములుండెను. ఆ సింహాసనములందు 24 పెద్దలు తెల్లని వస్త్రం ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటం పెట్టుకున్న వారై కూర్చుండిరి. ఆ సింహాసములో నుండి ఉరుములు, మెరుపులు, ధ్వనులు బయలుదేరుచున్నవి. మరియు ఆ సింహాసనమున ఎదుట 7 ద్వీపములు ప్రజ్వలించుచున్నవి. అవి దేవుని 7 ఆత్మలు. మరియు ఆ సింహాసనమున ఎదుట స్ఫటికము పోలిన గాజు వంటి సముద్రం ఉన్నట్టుండెను. ఆ సింహాసనమునకు మధ్యను, సింహాసనం చుట్టూ ముందు వెనక కన్నులతో నిండిన 4 జీవులుండెను. మొదటి జీవి సింహము వంటిది, రెండవ జీవి దూడ వంటిది, మూడవ జీవి మనుషుని ముఖము గలది ముఖము వంటిది, నాలుగవ జీవి ఎగురుచున్న పక్షిరాజు వంటిది. ఆ 4 జీవుల్లో ప్రతి జీవికి 6 రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపట కన్నులతో నిండి ఉండెను. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉండువాడు సర్వాధికారి దేవుడగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక రాత్రి పగళ్ళు చెప్పుచున్నవి. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుగాక అని ఆ జీవులు కీర్తించుచుండగా, ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడై ఉన్న వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా, మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తము బట్టి అవి ఉండెను, దాన్ని బట్టియే సృష్టింపబడెను గనుక నీకు మహిమయు ఘనతయు ప్రభావం పొంద అర్హుడవని చెప్పుచు తమ కిరీటములు ఆ సింహాసనమున ఎదుట వేసిరి.